Welcome to Gunti Nagaraju YouTube channel అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఎంతో మహిమగల ఖమ్మంలో ఖానాపురం అనే గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి చెప్తానండి. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా వేలల్లో జనం వచ్చారండి. ఇక్కడ చీకట్లో నుంచి కూడా జనం, భక్త జనం బాగా వచ్చారు. అయితే శ్రీకళ, నేను, రోహన్ కూడా వెళ్ళాము. ముందుగా ఇక్కడ పెద్దగా గరుడ గరుత్మంతుడు అవుపడతాడు. ఇట్లా గుడిలోకి వెళ్తుంటే పైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది. లోనకి వెళ్ళేటప్పుడు మనకి పెద్ద గంట కనపడుతుంది. ఈ గంటని ఒకసారి మోగించి లోనకి వెళ్ళగానే మనకి ధ్వజస్తంభం కనపడుతుంది. ఈ ధ్వజస్తంభం కాడ చాలామంది రకరకాలుగా ఒత్తులు ముట్టిస్తుంటారు, కొబ్బరికాయలు కొడుతుంటారు, చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు. ఇలా అన్నమాట. చాలా అంటే చాలా అండి, చాలా పవిత్రమైన గుడి. ఒక్కసారైనా మీరు రాండి. ఈ మధ్య కాలంలో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్నే వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి అయినా ఇరవై సంవత్సరాల క్రితమే వెలిశాడు. చాలామంది జనం ఇక్కడ డైలీ కూడా అన్నదానం కూడా జరుగుతుంది. ఈ చూసారు ఆర్చి ఎంత బాగుంటుంది. ఇక్కడ నేను రెండు మూడు సార్లు ఫోటోలు కూడా దిగాను మా ఫ్యామిలీతో. శ్రీ నారాయణుడు వెలిసిన క్షేత్రం అని అంటారు. తర్వాత జనం మాత్రం చాలా మంది వచ్చారండి. ఇలా మనం లోనకి వెళ్తే ఈరోజు జనం తండోపతండాలు రావడం వల్ల క్యూ లైన్ పాటించారు, క్యూ లైన్లు పెట్టారన్నమాట. ఇప్పుడు గుళ్ళోకి వెళ్దాం. గుళ్ళోకి వెళ్తే ఇది గర్భగుడి అన్నమాట. మన గుళ్ళోకి వెళ్తే ఇవాళ ఉత్తర ద్వార దర్శనం కాబట్టి ఆ దర్శనానికి అట్ట పెట్టారు. కానీ మీకు ఇక్కడ కనపడే ఈ దేవుడు ఈ రాయికి వెలిసిందన్నమాట వెంకటేశ్వర స్వామి. తర్వాత ఇక్కడేమో మన అవతారం రూపం ఇట్లా ఉంటుందండి. జనం మొత్తం కూడా బాగా వచ్చారు. ఇవాళ వెలిసిన దేవుడు రాయికి వెలిసిందన్నమాట. జనం మొత్తం కూడా ఇక చుట్టూ గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఆ అయ్యగారులు విపరీతంగా బిజీ ఉండిపోయారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ వచ్చారు. శ్రీకళ రోహన్ అయితే దర్శనం ఇప్పుడే అయిపోయింది. మేము ఒక గంట సేపు లైన్లో నిల్చున్నాము. నిల్చున్న తర్వాత చాలామంది అయ్యగారులు నన్ను లోనకి రమ్మన్నారు. కానీ నేనే లేదు లేదు ఇట్లా మామూలుగా దర్శనం చేసుకుంటానని చెప్పాను. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఇక్కడ గుడి పక్కనే, అలానే గుడిలోనే గుడి పక్కన ఒక మూలకుంటాడు. ఇక్కడ చాలామంది కొబ్బరికాయలు కొడుతుంటాడు. ఇతను చాలా బాగుంటాడు, మన కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఆంజనేయుడు ఎంతో బాగుంటాడు. మీరు తప్పనిసరిగా ఖమ్మం వచ్చినప్పుడు ఖానాపురంలో శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి అని ఇతని పేరు, ఒక్కసారి వచ్చి దర్శించుకోండి. కోరిన కోరికలు తీరుస్తాడు. చాలా నేనైతే ప్రతి శనివారం శనివారం వెళ్తాను. అన్నదానం పెడతారు ఫ్రీగా చాలామందికి.
ఇక్కడ అన్నదానం తింటే కూడా చాలా పుణ్యం. మనం చందాలు కూడా ఇచ్చి రావచ్చు. ఇక్కడ డైలీ నిత్య శనివారం శనివారం పెళ్లి చేస్తారు. శనివారం శనివారం పెళ్లి చేస్తారు, అన్నదానం పెడతారు. తర్వాత వా మనం కూర్చోవచ్చు కూడా. ఇక్కడ ఇది శ్రీ వేంగమాంబ వేంగమాంబ అన్నదాన సత్రం ఇక్కడ పెడతారన్నమాట. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పులిహార పెడుతున్నారు బాగా అందరికీ కూడా. ఈ చెట్టు కాడ అందరూ పూజ చేస్తూ ఉంటారు. తర్వాత మనం గుళ్ళోకి వెళ్తే ఎంత చక్కగా ఉంటుందో. ఈ అయ్యగారు ఉన్నాడా, ఈ అయ్యగారు నాకు మా సబ్స్క్రైబర్ అన్నమాట. చాలా మంచి అయ్యగారు, నాతో కలిసి నాగరాజు గారు అంటూ ఉంటారు. తర్వాత ఇక్కడ గ మన గరుత్మంతుడు, ఆ దేవుడు, ఈ దేవుడు అన్ని అందరి దేవుళ్ళు ఉంటారు అన్నమాట. అందరి దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ మన కార్తీక మాసంలో పూజలు బాగా నిర్వహిస్తూ ఉంటారు భక్ భక్ మహిళలు. మనం దర్శనం మాది అయిపోయింది. అన్నదానం ఆకలిని తీర్చగలిగిన వాడు అన్నమాట. వాళ్ళు ఎట్లా రాశారు, మంచి బ్రహ్మాండంగా రాశారు. ఆ సూక్తులు చదువుతుంటే ఎంతో బాగుంటుంది. తర్వాత కోలాటం వేసేవాళ్ళు ఎంతమంది భక్తులు ఉన్నారు. వీరంతా కూడా నన్ను గుర్తుపట్టారన్నమాట. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క భక్తులకి మనకి పులిహార పెడుతున్నారు, పలహారం అన్నమాట. పలహారాలు పెడుతుంటారు ఇక్కడ. ప్రతి శనివారం అన్నదానం పెడతారు. పండక్కి పండక్కి ప్రతి దానికి సందర్భంగా అన్ని ప్రోగ్రాంలు కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ. ప్రతి పండక్కి పండక్కి మళ్ళీ ప్లస్ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఇంకా వెరైటీ ఉంటాయి కదా, వాటన్నిటికి కూడా మంచి మంచి చేస్తుంటారు ఇక్కడ. కమిటీ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో లాగానే అన్నీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ముఖ్యంగా మా ఛానల్ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు. తర్వాత ఇక్కడ మనకు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంక రెండు మూడు విగ్రహాలు ఉన్నాయి, అవి నేను చూపిస్తాను. ఇక్కడ మనకు నాగమయ్య, ఇక్కడ నారాయణమూర్తి ప్లస్ నాగమయ్య స్వామి ఫోటో అన్నమాట ఇది. ఇక్కడ జనం అందరూ కూడా గుడి చుట్టూ తిరిగి ఇక్కడ కూడా ఒత్తులు ముట్టిస్తూ ఉంటారు. దాని తర్వాత ఇక్కడికి వస్తే ఇది నాగమయ్య ఫోటో. ఇది వీళ్ళు వాళ్ళు ఇక్కడ కూడా నాగమయ్య, శివుడు, శివుడు చుట్టూ కూడా పడగిప్పిన నాగమయ్య అన్నమాట అవతారం. తర్వాత ఇది గుడి ప్రాంగణం, చాలా విశాలంగా ఉంటుంది గుడి ప్రాంగణం. త్వరలో ఇంకా చాలా కూడా కడతా ఉన్నారు. చూసారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి దర్శనం చేసుకోండి మీ Gunti Nagaraju.